తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా జోరు వానలు పడుతున్నాయి. వర్షాలు, వరదలతో ఇప్పటికే అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు జిల్లాల్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. ఇక రానున్న రోజుల్లో కూడా భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దీనిపై మరిన్ని వివరాలు. తెలంగాణలో ఇప్పటికే జోరు వానలతో అనేక ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. అయితే రానున్న 3 రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. వాయుగుండం బలహీనపడడంతో కొంతమేర వర్షాలు తెరపునిచ్చినా రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రస్తుతానికి వాయుగుండం ప్రభావం తగ్గడంతో హైదరాబాద్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయినప్పటికీ 8 జిల్లాలకు జారీ చేసిన ఎల్లో అలర్ట్ కొనసాగుతుందని స్పష్టం చేసింది. కాగా మరో 2-3 రోజుల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, వాయుగుండం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రానున్న రోజుల్లో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నిజామాబాద్, జగిత్యాల, సంగారెడ్డి జిల్లాలు సహా అనేక ప్రాంతాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. వర్షాల కారణంగా తెలంగాణలో 15 మంది మృతి చెందారు. అనేక చోట్ల వరదల్లో పలువురు గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు వర్షం బీభత్సంతో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. పలుచోట్ల రోడ్లు ధ్వంసమయ్యాయి. హైదరాబాద్లో వర్షాలకు పలుచోట్ల ఇళ్లలోకి వరద నీరు చేరింది. బోరబండ, అల్లాపూర్, యూసుఫ్ నగర్లో జనం ఇబ్బందులు పడ్డారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. కోదాడ రామాపురం ఎక్స్ రోడ్డు దెబ్బతిన్నది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మున్నేరు వరదతో పెద్దతండా, సాయికృష్ణనగర్, నాయుడుపేటలో ఇళ్లు నీట మునిగాయి. వరదల్లో చిక్కుకున్న వారిని సహాయక బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. వర్షాలతో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మోకిలలోని గేటెడ్ కమ్యూనిటీలోకి వరద నీరు చేరింది. వరదల కారణంగా మోకిలలో రహదారులు జలమయమయ్యాయి. నల్లగండ్ల చెరువు అలుగు పారుతోంది. సంగారెడ్డి నాందేడ్ అఖోలా జాతీయ రహదారిపై వరద నీరు చేరింది. ఫసల్వాడి అండర్ బ్రిడ్జ్ వద్ద భారీగా నీరు నిలిచింది. సంగారెడ్డి వైపు వెళ్లే వాహనాల దారి మళ్లిస్తున్నారు. ఇక నిజామాబాద్ జిల్లాలోనూ జోరు వానలు పడుతున్నాయి. దీంతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. 3 రోజులుగా ఖమ్మం, మహబూబాబాద్లో భారీ వర్షపాతం నమోదైంది. మహబూబాబాద్ ఇనగుర్తిలో అత్యధికంగా 45 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరో 20 జిల్లాల్లో 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం రికార్డైంది. ఇక వర్షాల కారణంగా 117 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. హైదరాబాద్ నుంచి విజయవాడకు రాకపోకలు ఆగిపోయాయి. Bureau report, Doordarshan news.